వీళ్ళకి ఎలాంటి కంప్లైంట్ చేయలేదు.
మరి డైరెక్ట్ వీడికి వచ్చి మాట్లాడుతున్నారు కదా, ఏదో ఒకటి కంప్లైంట్ చేయాలి కదా, కంప్లైంట్ చేసిన తర్వాత రావాలి కదా.
చేయలేదు, చేస్తాం.
చేస్తాను. ఇప్పుడు లావన్ పట్టాలు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకోరు కాబట్టి మేము ఇక్కడ ప్రెస్ ముందర రిపోర్ట్ చేస్తున్నాం. ఎంఆర్ఓకి చేస్తాం, కలెక్టర్కి చేస్తాం, అందరికి చేస్తాం ఫిర్యాదు.
మొత్తం ఎంత ఉంది?
పద్మాల చంద్రయ్య అనే వ్యక్తి ఆరోగ్యం నిమిత్తం బాగలేకపోతే 25,000 తీసుకున్నాడు జీతం ఉండి అక్కడ. అయితే మా డాడీకి 5-6 సంవత్సరాల తర్వాత 1,00,000 రూపాయలు ఇచ్చి ఈ 2 ఎకరాల 3 గుంటలు తీసుకున్నాడు. మేము ఎలాంటి సంతకం పెట్టలేదు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
మాకు దీనిపైన తగిన చర్య తీసుకొని మాకు భూమి కానీ డబ్బులు కానీ భూమి మాది మాకు ఇవ్వాలని కోరుతున్నాం.
మాకు భూమే. భూమే భూమే.
ఒక సమస్య మీద.
ఇవాళ ఇందిరమ్మ కాలం నుండి దళిత నిరుపేదలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినటువంటి పేదలైనటువంటి భూములకు ఇవాళ పరిరక్షణ లేకుండా పోయింది. ఇలా ఇందిరమ్మ కాలం నుంచి సాగు చేసుకుంటున్న భూములపైన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుమ్మక్కై, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై ఇలా పేద రైతులను ఏదో విధంగా వాళ్ళ అలసటను, వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుతనాన్ని చూసుకొని వాళ్ళకి ఎంతో కొంత చేతి పెట్టి రైన్ కింద వాళ్ళకు ఎంతో కొంత డబ్బు ఎరచూపి ఇలా మొత్తం భూములు లాక్కున్నటువంటి పరిస్థితి ఇలా శంకరంపేట మండలం సురారం గ్రామంలో మేము వెలుగులోకి తీసుకోవడం రావడం జరిగింది. ఇలా భూములు పరిశీలించిన తర్వాత ఇలా కరీంనగర్ నుంచి వచ్చినటువంటి వలసవాది ఇలా సంపత్రావు ఆధ్వర్యంలో కొన్నటువంటి లీజుకు తీసుకున్నటువంటి భూములను వీళ్ళకు తెలియకుండానే రైతుల పేరు నుంచి మళ్ళీ పట్టా మార్పిడి కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు వెసులుబాటు సాదా బైనాల మీద బైనామాలతోని వెసులుబాటు కలిగించినందుకు ఆ రూపంలో వీళ్ళ పేర్ల మీద లేకుండానే మార్చినట్టుగా సమాచారం ఉంది. కానీ దాన్ని మేము ఆర్టీఐ తరఫున, ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ప్రకారం మేము ఆర్టీఐ పెట్టాం, చిన్నశంకరంపేట మండలంలో పెట్టాం. మరి రియల్ మొత్తం దాని సమాచారం సేకరించి దీనికి బాధ్యులైన మీద కఠిన చర్యలు తీసుకొని రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం విడనాడి ఇలా రైతుల పక్షాన నిలబడి రైతులకు భూములు దక్కేంత వరకు కూడా ఈ అసైన్ భూముల హక్కుల పోరాట సమితి పోరాటం చేస్తుంది, వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం.
శంకరంపేట మండలం గ్రామానికి చెందిన రైతులము. మరి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి అసైన్ భూమి సుమారు 650 ఎకరాలు ఇక్కడ అసైన్మెంట్ భూమి ఉన్నది.
దీనికి గతంలో ఇందిరమ్మ రాజ్యము నడుస్తున్న క్రమంలోనే అందరికీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి టైంలో పట్టా సర్టిఫికేట్ ఇచ్చి మాకు లోన్లు, ప్రభుత్వపరమైన బ్యాంక్ లోన్లు కూడా మాకు ఇచ్చారు. దాంట్లో మేము ఎంతో అంతో దాన్ని డెవలప్ చేసుకున్న క్రమంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం పరిస్థితి లేనప్పుడు ఎవరినన్నా అప్పు అడుక్కున్నప్పుడు దానికి ఆసరాగా చేసుకొని మరి ఇక్కడ కరీంనగర్ వలసవాది పల్సాని సంపత్రావు అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ఇక్కడ అసైన్మెంట్ భూములు, పట్టా భూములు కలిపి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ గెస్ట్ హౌస్లు, భవనాలు, గెస్ట్ హౌస్ నిర్మించుకొని మరి ఇక్కడ ఆయన అమ్ముకొని మన రాజస్థాన్ వాళ్ళకి అమ్ముకొని పోయాడు. మరి ఇక్కడ మాకు జరుగుతున్న అన్యాయాలను మరి మేము ఎదిరించడానికి మేము రైతులందరం మూకుమ్మడిగా వచ్చినాము. ఆ సంపత్రావు, పల్సాని సంపత్రావుకు సంబంధించిన ఏజెంట్లు కొందరు ఇంతటితో ఆగకుండా ఎంతమంది రైతులను ఆసరాగా చేసుకొని వాళ్ళందరి భూములను అన్యాక్రాంతం చేయడానికి కంకణబద్దులై ఉన్నారు. కావున వీరందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని మా రైతులకు న్యాయం చేకూర్చాలని మేము విన్నవించుకుంటున్నాం.
ఎవరు వాళ్ళు అన్యాక్రాంతం చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఎవరు?
సంపత్రావు తర్వాత సూళ్ళ దయానంద్ సర్పంచ్, బయటపల్లి సర్పంచ్, మరి మన శివరాం, కాట్రాల శివరాం మాదిగా, దాంతోపాటు ఇంకా కొందరు వ్యక్తులు కలిసి ఈ భూదందా చేస్తున్నారు. కాబట్టి వీరందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని అసైన్మెంట్ భూముల కనుక గెస్ట్ హౌజులు కానీ వాళ్ళ గోశాలలు కానీ ఉన్నట్లయితే తక్షణమే ప్రభుత్వ అధీనంలోకి తీసుకోవాలని మేము విన్నవించుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.